మన హైదరాబాద్లో అయితే అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లుగా అయితే అనిపించడంతో, పెద్ద శబ్దం వినిపించడంతోటి మొత్తం స్థానికులు అందరూ కూడాను భయాందోళనకు గురయ్యి మొత్తం అందరూ బయటికి పరుగెట్టారన్నమాట. ఒక్కసారిగా లేచి ప్రజలందరూ కూడా బయటికి పరుగులు తీ కొందరు ఇది భూకంపమని అనుమానిస్తున్నారు. అయితే తీవ్రత తక్కువ ఉండడంతో పెద్దగా నష్టం జరగలేదని స్థానికులు చెబుతున్నారు. సో ఈ ఘటన అంతా కూడా స్పష్టంగా కెమెరాలో రికార్డ్ అయింది. భూమి స్వల్పంగా కంపించిన సమయంలో భారీ శబ్దం వినిపించినట్లు వీడియోలో కనిపిస్తోంది. సో సెక్యూరిటీ గేట్ వద్ద ఉన్న వస్తువులు కదిలినట్లు అక్కడ ఉన్నవారు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైనట్లు దృశ్యాలు కూడా వస్తున్నాయి. సో ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారాయి. ఇదే ప్రాంతంలో ఉన్న స్థానిక ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రభావం కనిపించింది. సో తరగతి గదుల్లో ఉన్న బెంచీలపై పెట్టిన జామెంట్రీ బాక్సులు కింద పడిపోయాయని ఉపాధ్యాయులు కూడా తెలుపుతున్నారు. సో విద్యార్థులు ఆ సమయంలో లేకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదని వారు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ హైదరాబాద్లో ఇటువంటి ఘటన జరగడంతో మొత్తం హైదరాబాద్ అంతా మొత్తం కూడాను భయ భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే భూకంపం అనేది చాలా చిన్న విషయం కాదు. దాని తీవ్రత పెరిగిందంటే కనుక హైదరాబాద్లోని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి కాబట్టి ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా కానీ భూకంపం వల్ల మొత్తం అంతా కూడా లేచిపోతారు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఎవరు కూడా మిగలరు. అపార్ట్మెంట్ అంతా కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకనే భూకంపం అనేది మొత్తం అంతా కూడా ఆ ప్రాంతవాసులు అందరూ కూడా భయపడిపోయి మొత్తం పరుగులు తీశారు మన రోడ్ల మీద. సో దీని మీద మీకేమనిపిస్తుందని కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చితే కనుక లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. Thank for watching friends.